ఆ అమ్మాయి ఒక బరితెగింపు. మీకు అర్థమై ఉండాలి. శారీరకంగా నన్ను హింస పెట్టారని ఒక ఆడపిల్ల మాట్లాడిందనంటే, ఆధారాలు లేనటువంటి భాషను మాట్లాడిందనంటే ఆ అమ్మాయి బరితెగింపు. మహిళలకు కూడా ఎక్కడో ఒకరో ఇద్దరో ఉంటారు బరితెగించే వాళ్ళు, ఆ కోవకి చెందుతుంది. మరి నిన్న ఆఖరి డ్రామా కూడా అయిపోయింది. నేను ఆత్మహత్య చేసుకుంటా, నా చావు కాను ఎమ్మెల్యే. నిన్న ఆఖరి డ్రామా అయిపోయింది. ఈరోజు ప్రేక్షకులు వెళ్ళారు, వైసీపీ వాళ్ళెవరో మేరుగు నాగార్జున ఇంకెవరెవరో వెళ్ళారంటే ప్రేక్షకులు వెళ్ళారు. నిన్న డ్రామా లాస్ట్ డ్రామా కూడా అయిపోయింది. ఆమె నేను నిద్రమాత్రలు 40 మింగా, 40 మింగిన నిద్రమాత్రలు మింగితే ఆమె ఎవరైనా మెలకుగా ఉంటారా? కోమాలో ఉండాలి. అంటే నిన్న డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తే ఆమె పొట్టలో కనీసం తెలంగాణ డాక్టర్లు చేసే ట్రీట్మెంటు మన పొట్టని క్లీన్ చేస్తారు. ఎవరు ఏదైనా తాగారు లేకపోతే ట్యాబ్లెట్ మింగారంటే అందులో ఏమీ లేదు. అంటే ఆమె ఎంత డమాలుగా యాక్ట్ చేస్తుందో, ఆమె నటి సావిత్రిని కూడా మించిపోయినటువంటి నటనని మరి ఆ నటనలో మాత్రం ఆవిడకి ఫస్ట్ ఇవ్వాలి తప్పనిసరిగా. చట్టం అంటే ఏమిటో, రూల్స్ అంటే ఏమిటో, ఎలా పనిచేయాలో నేను తప్పనిసరిగా వాళ్ళందరికీ తెలియజెప్పే విధంగా చట్ట ప్రకారం ముందుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. ఈరోజు ఆమె ఏదైతే పాఠశాల ప్రిన్సిపాల్గా ఉంటూ విధులు నిర్వర్తనలో ఆమె చేసినటువంటి అనేక దురాఘాతాల వలన అక్కడ ఉన్నటువంటి పిల్లలు కానీ పేరెంట్స్ కానీ వాళ్ళందరూ నాకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నేను ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి వాటిపైన విచారణ చేయమని పంపించాను. It is my right, it is my privilege. ఒక శాసనసభ్యుడిగా నా ప్రివిలేజ్ అది. నా ప్రివిలేజ్ని ప్రశ్నించే అధికారం ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేసినటువంటి వారికి ఎవరికి అధికారం హక్కులు లేవు. It is the right of the employees. They have to protect our privileges. At the same time ఉద్యోగాలకి పొందడం కోసం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు కల్పించుకున్నాం మనం. అది ఎంతవరకు ఉద్యోగం వచ్చేంత వరకు రిజర్వేషన్, దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ కావచ్చు, అలాగే మహిళలకు కూడా ఉద్యోగాలు పొందడానికి రిజర్వేషన్. కానీ ఉద్యోగంలోకి చేరిన తర్వాత I'm questioning their official position. When I'm speaking to the when I'm reviewing with the official position, అక్కడ మహిళలు ఉన్నారా, పురుషులు ఉన్నారా, వాళ్ళ దళితులా లేకపోతే ఇంకో జాత బీసీలా అనేటటువంటిది అక్కడ కాదు.
ఈ స్పష్టత అనేది అందరికీ రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను మీ ద్వారా. ఎప్పుడూ కూడా దళితులు ఈరోజు ఇదే కేజీబీవీ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి వారి కోసం, వారి జీతభత్యాల కోసం శాసనసభలో మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు ఆమె నా పైన నిరాధారమైనటువంటి ఆరోపణలు. ఆమె బహుశా మహిళా జాతికే ఇటువంటి వాళ్ళ ప్రవర్తన వలన ఒక మచ్చగా మిగిలిపోతుంది.
మీరు దేశంలో లేని సమయంలో ఇలా మాట్లాడడం
నేను ఉన్న సమయంలో కావచ్చు, లేని సమయంలో కావచ్చు, ఒక మహిళ నిరాధారమైనటువంటి ఆరోపణలు, ఆమె ఆడిన భాష, ఆమెకు ఆ భాష తాలూకా అర్థం తెలుసో లేదో, లేదు శారీరకంగా నన్ను హింస పెట్టారు. శారీరకంగా హింస పెట్టాలంటే ఒక ఇద్దరు వ్యక్తులు కలవాలి. నేను అదే అడుగుతున్నాను మీ ద్వారా. ఈరోజు ఎవరైతే ఆమె మాటలని పట్టుకొని ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో, దానిని ఎవరైతే కులం కార్డు ఉపయోగిస్తున్నారో వాళ్ళందరికీ నేను అడుగుతా ఉన్నాను, శారీరక హింస అంటే ఎలా జరుగుతుంది? ఇద్దరు వ్యక్తులు కలయిక ద్వారానే శారీరక హింస జరుగుతుంది. నేను అడుగుతా ఉన్నాను మిమ్మల్ని, let you show me the proofs, ఆధారాలు చూపించండి. నేను ఎప్పుడు వారిని కలిశాను?
జనాలు వచ్చి పడిపోతే
గత నెల రోజులుగా నేను విదేశీ పర్యటనలో ఉన్నాను. నేను విదేశీ పర్యటనలో ఉండగానే నా మీద ఒక మహిళ అనేక అభియోగాలు చేశారు. ఈరోజు ప్రతి వ్యవస్థలో కూడా మంచి చెడు ఉంది. అలానే ఈరోజు కొంతమంది మహిళలు చేసేటటువంటి వారి ప్రవర్తన వలన మహిళా లోకానికే ఈరోజు సిగ్గుచేటు. ఆమె ఆరోపించినటువంటివేవి కూడా నిరాధారమైనటువంటి ఆరోపణలు. నేను నిన్న కూడా మీడియాలో మాట్లాడటం చెప్పాను. ఈరోజు కూడా మీ ద్వారా మరొకసారి రాష్ట్ర ప్రధానికానికి, జిల్లా ప్రధానికానికి, మహిళా లోకానికి ఏదైతే దళిత కార్డును వాడుతున్న దళిత సోదరులందరికీ కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. నేను ఆమెతో అసలు మాట్లాడినటువంటి సందర్భం లేదు. నేను ఒక శాసనసభ్యుణ్ణి, రాజ్యాంగ ప్రకారం ఎన్నికైనటువంటి శాసనసభ్యుణ్ణి. శాసనసభ్యుడిగా కొన్ని అధికారాలు ఉంటాయి, కొన్ని బాధ్యతలు ఉంటాయి, కొన్ని విధులు ఉంటాయి. విధుల్లో భాగంగానే నా నియోజకవర్గంలో జరిగేటటువంటి ప్రభుత్వ కార్యక్రమాల అన్నిటి మీద కూడా సంబంధిత అధికారులతో సమీక్షించే అధికారం, హక్కు ఒక శాసనసభ్యుడిగా నాకు ఉంటుంది. ఒక